Narayana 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 Narayana.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశకాలలో ఎనభైవది శ్రీవైకుంఠం. కేవలం ఈ దివ్యదేశానికి మాత్రమే శ్రీవైకుంఠం అని తిరునామం. నూట ఎనిమిది దివ్యదేశాల్లో కేవలం ఈ ఒక్క క్షేత్రమే అన్నమాట ఈ పేరుతో కొలువైంది. మరియు పెరుమాళ్ ఆదిశేషుని తలపై ఛత్రంలా దాల్చి నిల్చున్నే గొప్ప విగ్రహంలా వైకుంఠనాథునిలా అద్భుతమైన భంగిమలో దర్శనమిచ్చే ఏకైక దివ్యదేశం. మూలమూర్తి శ్రీ వైకుంఠనాథన్, ఉత్సవ పెరుమాళ్ కళ్ళప్పిరాన్, తాయారు వైకుంఠవల్లి నాచియార్, భూదేవి నాచియార్, ఉత్సవ తాయారు భూమిదేవి, విమానం చంద్ర విమానం, పుష్కరిణి భృగుతీర్థం, తామ్రపర్ణి తీర్థం, క్షేత్రం సూర్యక్షేత్రం. భంగిమ నిల్చున్న భంగిమలో ఆదిశేషుని పడగను తలపై దాల్చి దర్శనమిస్తారు పెరుమాళ్. అద్భుతమైన భంగిమ ఇది. ఇది వైకుంఠంలో పెరుమాళ్లాగా దర్శనమిస్తారనమాట. తామ్రపర్ణి నదీ తీరాన సుమారుగా తిరునల్వేలు నుంచి తూర్పున ముప్పై కిలోమీటర్ల దూరంలో తిరుచెందూరు వెళ్లే దారిలో ఈ దివ్యదేశం వస్తుంది. వైకుంఠంలో చైత్రమాసంలో జరిగే బ్రహ్మోత్సవాన్ని బ్రహ్మదేవుడు అంజలి ఘటిస్తున్న భంగిమలో స్వయంగా ఈ బ్రహ్మోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లుగా దర్శనమిస్తారు. ఈ పెరుమాళ్లను కళ్ళపిరాన్గా కూడా పిలుస్తారు. కళ్ళన్ననగా దొంగ అని అర్థం. పూర్వం కాలదూషన్ అని ఒక దొంగ ఉండేవాడు. అతను ప్రతిరోజు దొంగతనానికి వెళ్లే ముందు వైకుంఠనాథుని పూజించటమే కాక రాత్రి దొంగిలించిన సొమ్ములో సగం ధనాన్ని స్వామికి ఇచ్చేవారు. ఇలా ఉండగా ఒకరోజు రాజుగారి కోటలో విలువైన ఆభరణాలను దొంగిలించి వస్తూ ఉండగా రాజభటులు పట్టుకుని రాజు ముందు నిలబెడతారు. ఏం చేయాలో తెలియని దొంగ మనసులో పెరుమాళ్లను పూర్తిగా నింపుకొని భక్తితో ధ్యానిస్తాడు. దాంతో దొంగిలించిన వస్తువులను స్వామి దొంగ నుంచి తీసేసుకుని ఆ తర్వాత దొంగ రూపంలోనే ఆత్మజ్ఞానాన్ని బోధించారు రాజుకి. కాలదూషణుని రూపంలో శ్రీవైకుంఠనాథుడే స్వయంగా ఆత్మజ్ఞానాన్ని వివరించారు. ఇది పూర్తిగా విన్న తర్వాత పెరుమాళ్ ఇద్దరికీ ప్రత్యక్షమయ్యారు. పరివర్తన చెందిన రాజు సంపదను రాజ్యంలో ప్రజలందరికీ పంచారు. పెరుమాళ్ స్వయంగా దొంగ రూపంలో వచ్చినందున స్వామిని కళ్ళపిరాన్గా పూజిస్తారు. స్వామి రాజుకి చెప్తారు ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి అనేది. రాజు మంచి పనులకు ప్రజల కోసం ఖర్చు పెట్టాలి, లేదా దొంగిలించబడుతుంది, లేదా అగ్నికి ఆహుతైపోతుంది, లేదా దాన ధర్మాలు చేయాలి. ఇలా నాలుగు రకాలుగా ధనాన్ని ఖర్చు పెట్టాలని చెప్తారు. వీటిల్లో నీకు ఏమీ తెలీదు, ఖజానాను నింపుకోవటం తప్ప ప్రజల శ్రేయస్సు కోరటం తెలీదు, ధర్మానికి ఖర్చు పెట్టడం అసలు తెలీదు. అందువల్ల నేనే దొంగ రూపంలో వచ్చానని దొంగను సృష్టించి ఈ విషయాన్ని రాజుకి చానని చెప్తారు. అందరికీ రాజుల దగ్గర నుంచి ప్రతి వారికి అధిపతి పెరుమాళ్లే. భుజంగ శయనంలో సహజంగా స్వామి కనిపిస్తారు, కానీ ఆదిశేషుడు పాన్పులాగా. కానీ ఈ దివ్యదేశంలో మాత్రం శ్రీవైకుంఠంలోలా నిల్చున్న పెరుమాళ్ ఆదిశేషుడు స్వామి మీద తలపై పెద్ద పడగతో దర్శనమిస్తారు నిల్చున్న భంగిమలో. తలపై ఆదిశేషునితో దర్శనమిచ్చే ఏకైక దివ్యదేశం. ఇంకొక విశేషం ఏంటంటే సూర్యకిరణాలు నేరుగా చైత్రమాసంలో ఆరవ రోజున ఐపాసి నెలలో ఆరవ రోజు స్వామివారి మీద పడతాయి. కేవలం ఈ ఒక్క దివ్యదేశంలోనే సూర్యభగవానుడు స్వామిని ప్రతి సంవత్సరం పెరుమాళ్ళని తన సూర్యకిరణాలతో సేవించుకుంటారన్నమాట. అమ్మవారికి వైకుంఠవల్లికి సూరవల్లి నాచియార్కి విడిగా సన్నిధి ఉంటుంది. మనవాళ్ళ మాముని, విష్ణు దశావతారాలు, యోగ నరసింహస్వామి, తిరువెంకటముదయాన్, శ్రీ శ్రీనివాసన్ కూడా సన్నిధులున్నాయి. ఈ శ్రీవైకుంఠ దివ్యదేశంలో వైకుంఠ ద్వారాన్ని వైకుంఠ ఏకాదశి రోజున తెరుస్తారు. అనేక విన్నగరాలున్నాయి, కానీ ఇది సాక్షాత్ వైకుంఠం అన్నమాట. సోమకాసురుడనే రాక్షసుడు సృష్టి రహస్యాలను ఎత్తుకుపోగా బ్రహ్మ తపస్సు కోసం అనువైన ప్రదేశం వెతకాలనుకున్నారు. తపస్సు చేశారు. ఒక బ్రహ్మచారిని సృష్టించి తపస్సుకు అనువైన ప్రదేశం వెతికి రమ్మని పంపగా ఆ బ్రహ్మచారి తిరిగి రాలేదు. తిరిగి చేతిలో దండాన్ని స్త్రీగా సృష్టించి ఆ భూలోకంలో తపస్సుకి అనువైన స్థలాన్ని వెతకమన్నారు. ఆ స్త్రీ భూలోకానికి వచ్చి తిరువైకుంఠం అనువైన ప్రదేశమని చెప్పింది. సృష్టి రహస్యాలను తిరిగి తీసుకువచ్చారు. స్వామి వైకుంఠంలోలా నిల్చున్నయున్న భంగిమలో కనిపిస్తారు. పులియంగుడిలో శయన భంగిమలో, వరగుణ మంగైలో కూర్చియున్న భంగిమలో దర్శనమిస్తారు. అత్యద్భుతమైన దివ్యదేశం, సాక్షాత్ శ్రీవైకుంఠాన్ని ఇలలోనే దర్శించగల అద్భుత దివ్యక్షేత్రం. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఎనభైవది శ్రీ వైకుంఠ దివ్యదేశం.
తిరువైకుంఠం భూమిలో వెలసిన ప్రత్యక్ష వైకుంఠం. ఈ పేరుతో ఇంకొక గుడే లేదు. శిల్పకళలు ఇవి చూడాలంటే ఖచ్చితంగా ఈ గుడికి రావాల్సిందే. వైకుంఠ నాయకి అమ్మవారిని ఇప్పుడు చూసాం మనం. ఇప్పుడు ఇరువైపులా అమ్మవార్లు కొలువై ఉంటారు. మూలమూర్తి ఓన్లీ పెరుమాళ్ళు ఒక్కరే ఉంటారు. అది విమానం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.